వారి ఇసుక పరిష్కారం ఎమ్మటే అమలు చేయాలి.
చేయాలి. చేయాలి.
ఈ చీరాల నియోజకవర్గంలో ఇసుక పాలసీ లేదు.
లేదు.
ఇసుక పాలసీ లేదు.
లేదు.
లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు. మేము చీరాల నుంచి మాట్లాడుతున్నాం. చీరాల నియోజకవర్గం మాది. ఉచిత ఇసుక పాలసీ అని చెప్పారు మీరు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ చీరాలలో జరగట్లేదు. పక్కన ఉన్న పర్చూరు నియోజకవర్గంలో మీరు చెప్పిన కాంచి ఈ రోజు కూడా ఇసుక అనేది ఆగల. ఇక్కడ చీరాల నియోజకవర్గంలో ఇసుక ఫ్రీ అన్నారని చెప్పి అందరూ ట్రాక్టర్లు తీసుకొచ్చుకున్నారు. ట్రాక్టర్ ఫైనాన్స్ కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు చెట్ల కింద పెట్టి కూర్చున్నారు. మొన్నటిదాకా బడాబాబులు ఒకళ్ళు ఉండి పెత్తనం చేశారు, అయిపోయింది. మళ్ళీ పూర్తిగా ఆఫ్ చేసేసారు. అసలు అది అనేది జరగకుండా జరుగుతుంది. కనీసం బేల్దాలు పని చేసుకునే వాళ్ళు కానీ, కార్పెంటర్లు కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ట్రాక్టర్లు కానీ, డ్రైవర్లు కానీ, ఇలాంటి ఇసుక కొట్టే వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు రోడ్డును పడ్డారు సార్. దీని గురించి మీరు అర్థం చేసుకోండి. మీరు ఎంక్వైరీ చేయండి. మీరు ఎంక్వైరీ చేసి చీరాల్లో ఇసుక తోలుతున్నారా లేదా, మీ ఉచిత పాలసీ అనేది జరుగుతుందా లేదా, దీని గురించి ఒక్కసారి ఎంక్వైరీ చేయండి సార్. మేము పదే పదే మీకు ఆల్రెడీ ఒకసారి కూడా మేము చెప్పాం సార్. కలెక్టర్ ఆఫీస్ గారికి కూడా వెళ్ళొచ్చాము. లేదు మీరు రామంటే పార్టీ ఆఫీస్ దాకా వస్తాం సార్ మేము. దయించి మాకు అది ఒక్క న్యాయం చేసి పెట్టండి సార్. ఫారెస్ట్ భూములు, గవర్నమెంట్ భూముల్లో తోలుతారని చెప్పి చెబుతున్నారు సార్. మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ పంపించి ఎంక్వైరీ చేసి కనుక్కోండి సార్. మేము తోలుకుంటుంది ఒరిజినల్ పట్టా భూముల్లోనూ సొంత భూముల్లో తోలుకుంటున్నారు సార్. అది కూడా క్రేన్లు పెట్టి మేము ఏం తోలలేదు సార్. ఎవరు కూడా ఇలాంటి పార పని చేసుకునే వాళ్ళు పెట్టి ఇసుకి పార పెట్టే పని చేయించుకున్నాం తప్ప క్రేన్లు పెట్టి గుంటలు తీసి చేసింది ఎవరూ లేదు సార్ ఇక్కడ. దయించి ఇక్కడ మాత్రం ఆ ఇసుక పాలసీ జరిగేటట్టు మీరు చేయండి సార్. మీకు ధన్యవాదాలు సార్.
ట్రాక్టర్లు కొనుక్కోవటం, మళ్ళీ పనులు కూడా అన్ని యథావిధిగా ఒక నెల రోజులు చేయంగానే మళ్ళీ ఆగిపోవటం, మళ్ళీ ఏదైనా ఒక 6 నెలల తర్వాత ఒక 10 రోజులు ఇసుక అనేది ఇస్తారు. దీనివల్ల చేతివృత్తి పనిచేసే వాళ్ళు కానీ, లేదంటే మిగతా పనులు కానీ, దీనికి సంబంధించిన అన్ని శాఖలు కానీ మొత్తం మేము రోడ్డు మీద పడిపోయాము. ఆర్థికంగా కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను కూడా పోషించుకోలేక, పిల్లలను కూడా బడికి పంపించలేక, లాస్ట్ ట్రాక్టర్లు తెచ్చిన కిస్తీలు కట్టలేక, మా కుటుంబాన్ని గడపలేక ఎంత రోడ్డు మీద పడ్డాము.
గారికి తెలియజేయడం ఏమనగా, మా ఏరియాలో ఒక ఇసుక లేదు. విజయవాడ టిప్పర్లు ఇక్కడికి వచ్చి అమ్ముతున్న ఇసుక మాకేం ఉపయోగం లేదు. మా పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటే మాకేం లేదు, ఉపయోగం లేదు. మేము ఈ కంచుకోటేశ్వరుడు తెలుగుదేశానికి మీరు ఇంతవరకు మీటింగ్ కూడా పెట్టలేకపోయినా కూడా గెలిచారు. మీరు 2 సార్లు గెలిచారు. ఇక్కడ మాకేం ఉపయోగం లేదు. ఇక్కడ దయచేసి మా గురించి ఆలోచించి మా సమస్యలు పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం. మేము ఇక్కడ ఇసుకుంటే కూడా విజయవాడ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది టిప్పర్లతో ఇసుక. ప్రజలందరూ గమనించి మీరు మాకు దయచేసి మాకు ఈ చేయాల్సిందిగా కోరుతున్నాం. పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేసుకుంటున్నాం.
ఉచిత ఇసుక పాలసీ! ఉచిత ఇసుక పాలసీ! ఉచిత ఇసుక పాలసీ! ఉచిత ఇసుక పాలసీ!